పొద్దున్న పిల్లోడిని గారెలు వండుకురమ్మంటున్నా. మేము తింటూ ఉంటాము, ఆ పిల్లోడు తీస్తాడు.
రేపు పొద్దున్న వండుతానులే. ఇవాళ పడండి వీడియోలు.
ఇవాళ మేము పడం, ఏయో తింటుండాలి కదా.
పొగతానండి.
ఎంతో తింటాడు.
అల్లుడు వీడియోలో హాయ్ చెప్పాయి.
హాయ్ అని చెప్పు.
రే తీరా తాతని తీరా.
ఆడపిల్ల అయితే మీ తమ్ముడు చెప్తాకు వడ్లాడేద్దరు అప్పచెల్లి.
ఒకసారి అదంతా ఇక్కడ
వడ్లాడేద్దరు ఈ పిల్లోడు ఆడపిల్ల అనుకో.
అన్నీ ఆగే దొబ్బేసింది.
తమ్ముడు చెప్తా.
ముందర చెప్పు.
హాయ్ అండి, ఇదిగోండి మా చిన్నాన్న బేరన కాలుతున్నాడు అని చెప్పాను కదండి. ఇదిగోండి మా చిన్నాన్న కాల్చే బేరన కాడకు మేమైతే రోజు గేడింగ్ చేతకైతే వస్తున్నామండి. గేడింగ్ చూపించమన్నారు కదండి. ఇదిగోండి మా చిన్నమ్మ, మా చెల్లి, మా వదిన, అదిగోండి మా నాన్న వచ్చామండి. మేము గేడింగ్ అయితే చేయడానికి. ఒకటో నెంబర్ ఏదో, రెండో నెంబర్ ఏదో, మూడో నెంబర్ ఏదో చెప్తుందండి మా చిన్నమ్మ. చూడండి, చెప్పమ్మా.
చెప్పండా?
చెప్పండి.
ఇది ఒకటో నెంబరే, ఇది రెండు, ఇది మాడు. ఒకటో నెంబర్ రేట్ ఎక్కువ, రెండు కొంచెం తక్కువ. మేమంతా గ్రేడింగ్ చేస్తున్నాం.
మాడుకు రేటు ఉండదమ్మా?
మాడుకి తక్కువ.
ఒక్కో నెంబర్కి ఒక్కో రేటు ఉంటుంది.
ఒకటో నెంబర్కి రేట్ ఎక్కువ.
తీసావా?
చేస్తున్నాడు.
హాయ్ చెప్పండి వదినా.
బాయ్. బాయ్.
బాయ్ కదా. బాయ్.
అల్లుడు హాయ్ చెప్పు.
బాయ్.
ఇటు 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 సెల్లం చూడు, బాయ్ చెప్పు.
బాయ్.
కూర్చున్నాడు కూర్చున్నాడు.
అమ్మా అమ్మా రో ఎలాగేస్తున్నా ఎలాగేస్తున్నావా? ఎలాగే
రెడీనా? గ్రేడింగ్ చేస్తా కొసలకి పనిని.
ఫస్ట్ ఇప్పాక నేను ఆడ దగ్గర ఎత్తనాను, గేడింగ్ చేస్తానని చెప్పిన.
వెళ్తేనయ్యా.
చూస్తున్నా కొసలు ఇచ్చిన దగ్గర ఎత్తి గేడింగ్ ఆడపిల్లలు చేస్తారండి.
నెంబర్
ఆ? రా.
మీ మామ చెప్తుందిగా నెంబర్ 2 నెంబర్ 1 తెలవదు.
అమ్మాయి.
వందలు తెలవదు వాళ్ళకి.
మేము మీ మామకి తెలుసు, అమ్మమ్మకి. ఇది తాతను బాగది పొయ్యికాడ తాతను
ఇవన్నీ బాగా చేయరా.
చూస్తున్నాను అంటాడు.
హాయ్.
ఈరోజు అయితే మేము ఇంటి దగ్గర అయితే నాటుకోడి కూర అయితే వండుతున్నామండి. నాటుకోడి ఎలాగుంటుందో ఏంటో. మాకైతే ఒక కోడి పెట్ట అయితే 2 కేజీల దాకా అయితే అయిందండి మాంసం అయితే మాకైతే. ఈరోజు అయితే నాటుకోడి కూర అయితే వండుతామండి. చూడండి మాంసం ఎలాగుందో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి పెట్ట అయితే మనకైతే ఇంకా గుడ్లు అయితే పెట్టేయడానికి అయితే తయారైపోయిందండి. అయితే మనకైతే నాటుకోడి మాంసం తినాలనిపించి మేమైతే నాటుకోడిని అయితే కోసుకున్నాం. కానీ పెట్ట అయితే గుడ్లు పెడతాకైతే తయారైపోయి ఉందండి. అదిగోండి కోడిగుడ్లు సాల్తీలు ఒక కోడిగుడ్డు అయితే తయారైపోయి ఉందండి. మా అమ్మగారు అయితే మాంసం అయితే కోస్తున్నారండి కోడి మాంసం. కోడి మాంసాన్ని అయితే 3 సార్లు అయితే కడుగుతాకైతే 3 సార్లు అయితే కడిగేసుకున్నారు.
ఇంకా కొనండి. ఓకే, చాలు చాలు ఆగు.
కోడి మాంసం శుభ్రంగా కడుక్కుంటున్నారు మా అమ్మగారు కోడి మాంసాన్ని. అదిగోండి అలా గట్టిగా పిండేసుకుంటే మనకి మాంసంలో అనేది నీరు అనేది లేకుండా ఉండి మనకైతే ముక్క అయితే నీరు అనేది పట్టకుండా ఉంటుందండి.
మా అమ్మగారు అయితే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసేసుకున్నారండి. అలాగే నిమ్మకాయ కూడా తీసుకున్నారండి. అలాగే మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తయారు చేసుకోవాలండి. కొత్తిమీర కూడా రెడీగానే ఉందండి. ఇంకొన్ని మాంసం అయితే 3 సార్లు అయితే కడుక్కోవటం అయితే అయిపోయిందండి. ఎందుకంటే చూడండి, కోడి మాంసం నాటుకోడి ఎలాగుందో. మనకైతే ముక్కలకైతే పసుపు అయితే కలుపుకుంటున్నారండి మా అమ్మగారు. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నామండి. మేము ముక్కలకైతే బాగా పట్టించుకుంటున్నామండి.
ఇదా.
ఇప్పుడైతే కారం వేసుకుంటున్నారండి మా అమ్మగారు. మొత్తం పసుపు, సాల్టు, కారం వేసి అయితే కలుపుకుంటున్నామండి. ఇప్పుడైతే మేమైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి మొత్తం కలిపేసుకుంటామండి. మొత్తం ముక్కలన్నిటికి బాగా కలుపుకొని మేమైతే ఒక అరగంట సేపు అయితే పెండ అయితే పెట్టుకుంటామండి. అప్పుడైతే మనకైతే కూర వండుకుంటే మనకైతే మంచి టేస్టీగా అయితే ఉంటుందండి. అప్పుడు మంచి బాగుంటుందండి కూర అయితే.
చాలు.
ఇప్పుడైతే మేము కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నామండి. అదిగోండి పెరుగు కూడా అయితే కొంచెం వేసుకుని మనం కలుపుకుంటే ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది.
చాలా.
చాలు, కొంచెమే అయితే
లోనట్టే మన దాన్ని పెరిగిన లోన.
అదిగోండి పెరుగు వేసుకుని అయితే మేమైతే కలిపేసుకుంటున్నామండి.
మసాలా కూడా ఇప్పుడు వేసేనా?
పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే పెరుగు మొత్తం అన్ని ఐటెంలు వేసి కలిపి పెట్టుకుని ఒక అరగంట సేపు అయితే మేమైతే పెండ అయితే పెట్టేసుకుంటామండి. అప్పుడైతే మనమైతే కూర అయితే వండితే మంచి టేస్టీగా ఉండి మంచి బాగుంటుందండి. చూడండి, అన్నీ కలిపి పెట్టాకైతే చూడండి నిగనిగలాడిపోతూ ఉండేదని ముక్కలకి బాగా పట్టిందండి. ఒక అరగంట సేపు అయితే పెట్టినట్టయితే ఇంకా ముక్కలకైతే ఉప్పు కారం అనేది మసాలా అనేది చాలా బాగా పడుతుందండి. గ్యాస్ అయితే వెలిగించేసుకున్నామండి. ఇప్పుడైతే మేమైతే నాటుకోడి కదండి, మామూలుగా మనం దాఖలా పెట్టి వండితే గమ్మున అయితే ఉడకదు. అయితే కుక్కర్ అయితే పెట్టామండి. కుక్కర్లోనైతే ఇప్పుడైతే నూనె అయితే పోసుకుంటామండి.
నూనె అయితే మనకైతే కాగిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాం. అమ్మా, ఉల్లిపాయలు మగ్గిపోయినాయా?
ఉల్లిపాయలు బాగా మగ్గిపోని, ఎర్రగా మగ్గిపోని.
ఆగు చూస్తాను. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే మనకైతే మగ్గిపోయినాయండి బాగా. ఇప్పుడైతే మనం అయితే ఒక అరగంట సేపు అయితే మనం ముక్కలకైతే మనం బాగా మసాలా, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు మొత్తం కలిపి పెట్టుకుని, పెరుగు కలిపి పెట్టుకుని పెండ పెట్టుకున్నాం కండి. ఒక అరగంట సేపు అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం అయితే కూరలు అయితే వేసేసుకుంటామండి. మా అమ్మగారు అయితే కూరలు అయితే వేస్తారండి, చూడండి. ఎన్ని విజిల్స్ వచ్చేదాకా ఉండే చలమ్మా?
4 విజిల్స్ వస్తే సరిపోతుంది ఇది.
మరి ఇది నాటుకోడి కదా, 4 వస్తే సరిపోద్దా?
4 వస్తే సరిపోతుంది.
మూత అయితే పెట్టేసుకుంటుంది మా అమ్మ. మనం అయితే సాల్తీలు అయితే వేసుకుంటున్నామండి. ఆ సాల్తీలు అయితే త్వరగా వేస్తే గమ్మున ఉడికిపోయి బాగా మెత్తగా అయిపోతాయని ఇప్పుడైతే వేస్తున్నామండి మేము. అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నామండి. లాస్ట్గా కొత్తిమీర మసాలా అయితే వేసుకుంటామండి. అమ్మగారు అయితే మసాలా కొత్తిమీర అయితే వేసుకుంటారండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తామండి ముందు, తర్వాత మసాలా వేస్తామండి. మసాలా పొడి అయితే వేసేసుకుంటున్నామండి.
అమ్మ కూర అయిపోయిందా?
కూర అయితే ఉడికిపోయిందండి. మరి తిని టేస్ట్ చెప్పండి చూసి ఎలాగ ఎంత రుచిగా ఉన్నదో. నాటుకోడి మాంసం అన్ని పాళ్ళు అన్నీ సరిపడగా వేసామండి.
అదిగోండి కూర అయితే అయిపోయిందండి, లాస్ట్కి అయితే వచ్చేసిందండి. ఇంకా కూర అయితే మేమైతే దించేసుకుంటామండి. కూర చూడండి, మంచి స్మెల్ అయితే మనకైతే మంచి బాగా వస్తుందండి. మాకైతే కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి.
దొంగతనం చేసినట్టు.
నా నిమ్మకాయ పిండుకో.
మా అమ్మ అయితే నాటుకోడి కూర అయితే చాలా బాగా వండిందండి. మనకైతే చాలా రుచిగా ఉంది, చాలా బాగుందండి, సూపర్ ఉందండి.
ఎలా నాటుకోడిని కోసామండి. మా ఆవిడ గారు వండింది చాలా బాగుందని. Thanks అండి.